ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. మార్చి ఇరవై ఒకటో తేదీ శుక్రవారం నాడు thularasi వారికి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాల తర్వాత ఒక పచ్చి నిజం తెలియబోతుంది. మరి ఇంతకీ మార్చి ఇరవై ఒకటో తేదీ thularasi వారికి తెలియబోయేటటువంటి ఆ పచ్చి నిజం ఏంటి, ఈ యొక్క రాశి వారి గ్రహస్థితులు ప్రెసెంట్ ఏ విధంగా ఉన్నాయి, వీరికి లైఫ్లో జరగబోయేది ఏంటి, ఇలాంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం thularasi వారికి సంబంధించిన గ్రహ సంచారం ఏ విధంగా ఉందో చూసినట్లయితే ప్రస్తుతం గురు బుధ గ్రహాలతో పాటు రాశాధిపతి ఈ యొక్క రాశి వారికి సంబంధించిన రాశాధిపతి కూడా మీకు అనుకూలంగా ఉన్నందువల్ల ఆకస్మిక ధన లాభానికి అవకాశం ఉందండి. అదేవిధంగా ఆర్థిక ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయి. అంటే డబ్బు సంబంధించి మీరు ఎటువంటి ప్రయత్నాలు చేసినా కూడానండి అవన్నీ మీకు రాబోయే రోజుల్లో కలిసి రాబోతున్నాయి. దాదాపు మీరు పట్టిందల్లా బంగారమయ్యే అవకాశం ఉందండి. ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమవుతాయి. అంటే మీరు వ్యాపారపరంగా కానివ్వండి, ఉద్యోగపరంగా కానివ్వండి, వృత్తిపరంగా ఇలా ఎటువంటి ప్రయత్నం మీరు చేసినా కూడాను అందులో మీరు సక్సెస్ అవుతారని జ్యోతిష పండితులు అంచనా వేసి మరి చెబుతున్నారండి. అలాగే ఉద్యోగంలో మీకు ఇంపార్టెన్స్ అనేది పెరుగుతుంది. వృత్తుల్లో ఉన్నవారు బిజీ అవుతారు. రాబడి పెరుగుతుంది. వ్యాపారాల్లో అంచనాలకు మించిన లాభాలు కనిపిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో శత్రువులతో పోటీదారులతో జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదండి. ఒకటి రెండు శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఒకటి రెండు ధన యోగాలు పట్టడానికి కూడా అవకాశం ఉందండి. సహోద్యోగుల నుంచి సమస్యలు తలెత్తుతాయి. పిల్లల చదువుల మీద శ్రద్ధ పెట్టడం మంచిది. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. ప్రేమ వ్యవహారాల్లో దూసుకుపోతారు. మీ లవ్కి సంబంధించిన అన్ని విషయాలు హ్యాపీగా సాగిపోతాయి. విద్యార్థులు కొద్దిపాటి శ్రమతో ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ఈ సమయంలో మీరు ఆశించిన విజయాలు వరిస్తాయి. ఆరోగ్యం కాస్త అనుకూలంగానే ఉంటుంది. ఇంచుమించుగా గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉన్నందువల్ల ప్రస్తుత సమయం అనేది సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. ఇంటా బయట మీ మాటకు చేతకు తిరుగుండదు. ఏ రంగానికి చెందినవారైనప్పటికీ కూడా ఆశించిన దానికంటే ఎక్కువగా పురోగతి ఉంటుంది. ఉద్యోగాల్లో సానుకూల వాతావరణం ఉంటుందండి. తప్పకుండా అధికార యోగం పడుతుంది. వృత్తి వ్యాపారాలు నష్టం తగ్గి లాభాల బాట పడతాయి. కుటుంబ పరిస్థితులన్నీ కూడా అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలంగా మారతాయండి. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి కేంద్రీకరిస్తారు. అంటే దృష్టి అనేది పెడతారనమాట. పుణ్య కార్యాల మీద ఎక్కువగా ఖర్చు పెడతారు. తలపెట్టిన పనులు వేగంగా పూర్తవుతాయి. పిల్లల చదువులు పురోగతి సాధిస్తారు. అంటే అభివృద్ధి ఉంటుందన్నమాట. నిరుద్యోగులకే కాకుండా ఉద్యోగులకు కూడా మంచి కంపెనీ నుంచి చక్కటి ఆఫర్స్ వస్తాయండి. ఉద్యోగం మారడానికి చేస్తున్న ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రులకు ఆర్థికంగా బాగా సహాయం చేస్తారు.
ఏ విషయంలో అయినా సరే మీ మాట నెగ్గుతుందండి. ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. ముఖ్యంగా ఆదాయ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆదాయానికి లోటు ఉండదండి. పరిస్థితి మీకు చక్కబడుతుంది కూడా. ఆకస్మిక ధన ప్రాప్తికి ఛాన్స్ ఉంది. విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. పెండింగ్ పనులు పూర్తవుతాయి. ఊరట అనేది లభిస్తుంది. కుటుంబ సభ్యులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో అంచనాలకు మించిన ప్రాఫిట్స్ అందుతాయి. వ్యక్తిగత సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారండి thularasi వారు. ఉద్యోగంలో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. నిరుద్యోగులకు స్వదేశంలోనే ఉద్యోగం లభించే ఛాన్స్ ఉందండి. గురువు మంచి దిశలో ఉండటం వలన ఈ యొక్క కారణాల వల్ల ఉద్యోగంలో ప్రాధాన్యం బాగా పెరుగుతుంది. అధికార యోగానికి అవకాశం ఉంది. నాయకత్వపు స్థాయి అనేది లభిస్తుంది. బుధగ్రహం కూడా అనుకూలంగా ఉన్నందువల్ల thularasi వారు సమయస్ఫూర్తితో వ్యక్తిగత సమస్యలను సాల్వ్ చేసుకుంటారు. ఇంటా బయట అనుకూలతలు బాగా పెరుగుతాయి. అయితే కొద్దిగా ఒత్తిడి, శ్రమ ఉండే అవకాశం ఉందండి. వృత్తి ఉద్యోగాల్లో బాధ్యతలు బాగా పెరుగుతాయండి. వ్యాపారాలు అనేవి నిలకడగా సాగిపోతాయి. అదనపు ఆదాయం కోసం మీరు చేసే ప్రయత్నాలు సాగిస్తారు. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. వృత్తి వ్యాపారాలు ఊపందుకుంటాయి. ముఖ్యమైన పనులు జాప్యం లేకుండా పూర్తవుతాయి. ఆదాయం రెండింతలు పెరుగుతుందండి. జీవిత భాగస్వామి సహాయ సహకారం మీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయంటే thularasi వారు. thularasi వారికి గ్రహాలు అనుకూలంగా ఉన్నందువల్ల రాబోయే రోజుల్లో అధికార యోగానికి అవకాశం ఉంది. నాయకత్వ స్థాయి లభిస్తుంది. బుధగ్రహం కూడా అనుకూలంగా మారుతున్నందువల్ల సమయస్ఫూర్తితో వ్యక్తిగత సమస్యలు పరిష్కరించుకుంటారు. మీరు ఆర్థికంగా బలం పుంజుకుంటారు. ఆర్థిక ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయి. కుటుంబ జీవితం, దాంపత్య జీవితంలో సమస్యలు తొలగిపోయి అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. మీ పిల్లలు వృద్ధిలోకి వస్తారు. ఇతరులకు వీలైనంతగా ఆర్థిక సాయం అందిస్తారు. ఇప్పుడు తీసుకునే నిర్ణయాల వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ప్రస్తుత సమయంలో మీకు నిర్ణయాలు అనేది కలిసి వస్తాయండి. ఆరోగ్యానికి, ఆదాయానికి ఢోకా ఉండదు. కుటుంబ సభ్యుల సహకారంతో ముఖ్యమైన పనులను పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలు సజావుగా సాగిపోతాయి. వ్యాపారాల్లో ప్రాఫిట్స్ నిలకడగా ఉంటాయి. జీవిత భాగస్వామికి వృత్తి ఉద్యోగాల పరంగా ఊహించని అదృష్టం పడుతుంది. కుటుంబ వ్యవహారాలను చక్కబెట్టడంలో జీవిత భాగస్వామిని సంప్రదించడం చాలా మేలండి. ఆకస్మిక ధన ప్రాప్తికి ఛాన్స్ ఉంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఇష్టమైనటువంటి ఆలయాలు సందర్శిస్తారు. ఈ సమయంలో అనుకోకుండా ఒకటి రెండు శుభవార్తలు వింటారు thularasi వారు. అలాగే మీ యొక్క ఆర్థిక పరిస్థితి ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే మనం ఆశాజనకంగా ఉంటుందండి. దాంతో thularasi వారికి ఆర్థిక స్థితి, మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ అనేది మెరుగ్గా ఉంటుంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి ఉంటుంది. సామాజికంగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. అన్ని రకాలు కూడా మీకు బాగుంటుందండి. వ్యాపారాల్లో మీరు ఆశించిన ఫలితాలు నెమ్మది నెమ్మదిగా వస్తూ ఉంటాయి. ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఇక్కడ వరకు అంతా ఓకే. కానీ మార్చి ఇరవై ఒకటో తేదీ శుక్రవారం నాడు thularasi వారికి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాల తర్వాత ఒక పచ్చి నిజం తెలియబోతుందండి. ఎందుకు అదేంటంటే ఈ యొక్క తులారాశిలో కొంతమందికి మాత్రం ఇంట్లోనే ఒక సీక్రెట్ ఎనిమి ఏర్పడతారు. మీరు షాక్ అయినా కూడా ఇది నిజమేనండి. ఇది పచ్చి నిజమండి, మీరు వింటుంది నిజమే.
ఎందుకనంటే ఈ విషయాన్ని నేను ఈ యొక్క రాశి వారికి సంబంధించి మేము చెప్పడం కాదండి, ఇది స్వయంగా జ్యోతిష పండితులే అంచనా వేసి మరి చెప్తున్నారు. మా అంతటి మేముగా ఇది క్రియేట్ చేసింది చెప్పింది కాదండి. జ్యోతిష శాస్త్ర పండితులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క పండితులు చెప్పే నిజాలను మాత్రమే ఈ వీడియో రూపంలో మీకు తీసుకురాబోతున్నాం. కాబట్టి మీరు నమ్మినా నమ్మకపోయినా సరే ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఎక్కువ మంది thularasiలో జన్మించిన ఎక్కువ మందికి మాత్రం ఈ యొక్క షాకింగ్ విషయం తెలియబోతుందండి. ఇది నిజంగా పచ్చి నిజం, మీరు నమ్మినా నమ్మకపోయినా సరే. అయితే thularasi వారికి ఇంట్లోనే ఈ యొక్క రహస్య శత్రువు కారణంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వారెవరో తెలిస్తే నిజంగా అండి మీ గుండె పగిలిపోతుంది. వారు మీకు తలపెట్టే హాని అంత ఇంత కాదు, మిమ్మల్ని అనుక్షణం దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. ఇంతకీ వారెవరు అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఆ యొక్క వ్యక్తి ఎవరు అని అంటే మీ తోబుట్టులు. అవునండి, మీరు వింటుంది నిజమే. మీరు ఈ మాటను అసలు ఎక్స్పెక్ట్ చేసి ఉండకపోవచ్చు, కానీ ఇది పచ్చి నిజమండి. మీతో పాటు రక్తం పంచుకుని పుట్టిన మీ తోబుట్టులే మీ యొక్క ఎదుగుదలను చూసి మిమ్మల్ని ఎలాగైనా సరే దొంగ దెబ్బ కొట్టాలని కాపు కాచుకుని కూర్చున్నారు. అయితే మీ జీవిత భాగస్వామి ఈ విషయాన్ని ముందుగానే గ్రహించి మిమ్మల్ని ఎంత అలర్ట్ చేసినా కూడా మీరు గుడ్డిగా నమ్మి మీ తోబుట్టులని ఎక్కువగా నమ్ముతారు కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామి మాటలను అసలు పట్టించుకోరు. అంటే ఇప్పుడు జ్యోతిష్యులు కూడా చెబుతున్నారు కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి అసలు నిజాన్ని గ్రహించండి. మీ తోబుట్టువులు మీకు పైకి చాలా మంచిగా నటించవచ్చు, కానీ ఒక్కోసారి ఈ యొక్క రాశి వారికి సంబంధించి నిజంగానండి మీరు నమ్మలేరు. ఓసారి వారి వల్ల మీకు ఇప్పటి వరకు ఎంత నష్టం జరిగిందో ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకుంటే మీకే తెలుస్తుందండి మీరు ఎంత తప్పు చేశారో, ఎంత గుడ్డిగా వారిని నమ్ముతున్నారో. అమాయకంగా నా వాళ్లే కదా, నా తోబుట్టులే కదా అని ప్రతి ఒక్క విషయాన్ని వారితో షేర్ చేసుకోవడం, ఆ పనులు అవ్వకుండా మీ తోబుట్టులే అడ్డుపడ్డం, ఇదే తంతు ఎన్నో ఏళ్ల నుంచి జరుగుతుందండి. కానీ వారు చేసే తప్పులు మీకు కనబడవు, ఎందుకంటే తోబుట్టులు కదా. కనీసం ఇప్పటికైనా పెద్దగా మించిపోయింది లేదండి. ఇప్పుడైనా నిజాన్ని గ్రహించండి. ఎవరు మిమ్మల్ని తప్పుద్రోవ పట్టిస్తున్నారు? మీ ఎదుగుదలను ఎవరు ఆపాలని చూస్తున్నారు? ప్రతి విషయంలో మీకు అడ్డుపడుతుంది ఎవరు? ఒక్కసారి మీలో ఈ యొక్క ప్రశ్నలన్నీ కూడా ఒక్కసారి మీరు ఇమేజ్ చేసుకోండి, ఒక్కసారి ఆలోచించండి. నిజాన్ని తెలుసుకుని మీ ఇంట్లోనే ఉండే ఆ యొక్క రహస్య శత్రువులుగా ఉన్నటువంటి మీ తోబుట్టులతో కాస్త జాగ్రత్తగా ఉండండి thularasi వారు. వారు ఏం చెప్పినా కూడా అసలు గుడ్డిగా నమ్మొద్దండి. నిజమో కాదో ముందుగా తెలుసుకోండి, ఆ తర్వాత నమ్మండి. మీ తోబుట్టులు మీకు ఎటువంటి సలహాలు సూచనలు ఇచ్చినా వినండి, తర్వాత వాటిని పట్టించుకోకండి. ఇంకా మీకు మధ్య కూడా గొడవలు రావండి. దాంతో మీ యొక్క తోబుట్టులకు బాగా తెలిసొస్తుంది. ఆ దెబ్బతో మీకు ఎటువంటి ఉచిత సలహాలు ఇవ్వరండి, ఎందుకంటే వారి మాటలు మీరు పెడచెవిన పెట్టారు కదా అందుకు. సో అది గ్రహించిన మీ యొక్క తోబుట్టులు ఆ నెక్స్ట్ సెకండ్ నుంచి మీ పనులకు వారు అడ్డుపడరు. ఇలా తెలివిగా మీ ఇంట్లోనే ఉండే మీ యొక్క రహస్య శత్రువులు అయినటువంటి మీ తోబుట్టు నుంచి ఈజీగా తప్పించుకోవచ్చు. సో చూసారు కదా, మార్చి ఇరవై ఒకటో తేదీ శుక్రవారం నాడు thularasi వారికి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాల తర్వాత ఎటువంటి పచ్చి నిజం తెలియబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.
అదేవిధంగా మన ఛానల్ ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక చక్కని వీడియో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.